Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా వెజిటేబుల్స్ అవి కొందామని చెప్పి బయటకు వచ్చాము. ఇంక ఇవాళైతే నాకు చాలా బద్ధకంగా ఉంది, ప్లస్ చాలా ఆకలేసింది. ఇంక అందుకే బయట అయితే టిఫిన్ తినేస్తా ఉన్నాము. రైతు బజార్కి పక్కనే ఉంటుంది కదా, అక్కడ అనమాట. నేనేమో రవ్వ దోశ తీసుకున్నాను, రవ్వ ఆనియన్. మా వారేమో పూరి తీసుకున్నారు. కానీ దోశ మాత్రం చాలా పెద్దగా ఉంది, అంత దోశ నేనైతే తినలేకపోయాను. ఇంకా పిల్లలకి ఇడ్లీ ప్యాక్ చేసుకుని అయితే వెళ్ళిపోయానులేండి. వెజిటేబుల్స్ ఇంకా నాన్ వెజ్ అవన్నీ ఇంకా సండే ఒక్కరోజే కదా అన్నీ తెచ్చుకోవాలి. సో వాటి కోసం అయితే వచ్చాము. కానీ వాటి కోసం వచ్చాం కానీ అవి మాత్రం తీసుకోలేదు. ఆ వెజిటేబుల్స్ ఏం కొనలేదు, పూల మొక్కలు అవన్నీ కొనేసి ఇంకా వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే బరువు అయిపోయాయి. సో ఆ వెజిటేబుల్స్ తీసుకోలేదు, మళ్ళీ రేపు ఎల్లుండో తెచ్చుకుందాంలే అని చెప్పి ఇంకా అదిగోండి ఆ నర్సరీకి అయితే వచ్చేసాము.
ఇవన్నీ ఇండోర్ అండి.
ఇది కూడా ఇండోరా?
చైనా డాలర్స్ అని చెప్పేసి అని ఎండలో పెడితే మాడిపోద్ది, ఇది ఇండోర్లోనే ఉండాలి.
లివింగ్ రూమ్లో హాల్లో పెట్టుకోవచ్చా?
హాల్లో పెడతారు, చాలా మంచిది. మీకు చైనా డాలర్స్ దేనికి ఉపయోగపడుతుందని మీరు ఒకసారి చెక్ చేయండి కావాలంటే. అలాగే ఇది లిప్స్టిక్ అంటారు, ఇదేమో జడ్జెడ్, అది లివింగ్ రూమ్లోనే, అది ఆంగ్లోనేమాలోనే లిప్స్టిక్లో వైట్ అనమాట. అది మనీ ప్లాంట్ అది.
ఇది మనీ ప్లాంటేనా? ఇదెంత?
అది మీకైతే 200 పడుతుందమ్మా.
ఇది?
అది 350 రూపాయలు రా.
అయ్యో,
అవన్నీ కూడా కాస్ట్లే.
ఇవి ఈ పింక్ ఇవి
ఏదమ్మా అది అంతేరా, 350.
అది చూపించండి, ఆ రెడ్ కలర్లో ఉంది.
ఇదేనా? ఇది 180 రూపాయలు రా. ఇది
అయ్యో,
180. ఇది మీకు ఎలా ఉండదు, గుబురు వచ్చేస్తుంది, అంతా అల్లేస్తుంది. ఒక్క 2-3 నెలలు ఆగండి, ఎలా వస్తుందో మీకే చూస్తారు.
చెప్పండి, అంటే అది కావాలి.
180 ఎన్ని కావాలి?
మీరు చెప్పేదాన్ని బట్టి తీసుకుంటాను నేను.
1000 ప్యూరిఫై జడ్జెడ్
ఇదెంత
350 నాన్న.
బాబోయ్? ఇది రెండు ఒకటేనా?
రెండు ఒకటే. ఇది 300, ఇది 300.
ఇది
ఇది దీనికి దానికి ఆకు చిన్న స్టైల్ వస్తుంది, ఇది అంతే. కానీ రెండు ఒకటే ఉపయోగం చేస్తాయి మనకి జడ్జెడ్.
ఎందుకు అది 350, ఇది 300?
అంటే మీకు షైనింగ్లోనే ఏంటంటే కొద్దిగా ఆకు ఇది కొద్దిగా ఎఫీరెన్స్ ఉంటుంది, ఆకు ఎక్కువ ఎఫీరెన్స్ తక్కువ ఉంటుంది. ఇది మినీ జడ్జెడ్ అనమాట, అది మామూలు జడ్జెడ్. అందులో ఆకు పెద్దది కూడా ఉంది చూడండి, అగోండి.
ఇది మనీ ప్లాంటేనా?
ఇది మనీ ప్లాంటే, 250 రూపాయలు. పోతోస్లోని మనీ ప్లాంట్లో ఇవి 3 రకాలు ఉన్నాయి. ఇంకోండి, ఇది ఒకటి 150 రూపాయలు. ఇది కూడా మనీ ప్లాంటే. ఇదొకటి, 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 3.
చూసారు కదండి, పూల మొక్కలు చాలా కాస్ట్ ఉన్నాయి. నేనైతే ఈ 4 తీసుకున్నాను. ప్రస్తుతానికి 4 చాలే అని చెప్పేసి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సే. ఒకటి బాల్కనీలో పెట్టుకోవచ్చు, మిగతావి లివింగ్ రూమ్లో అట్లా పెట్టుకోవచ్చు, హాల్లో. అయితే నేను అమెజాన్లో ఈ కోకోపీట్ 5 kgs block order పెట్టానండి. ఇక్కడ ఈవిడ దగ్గర ఉందంట, 5 kgs కన్నా ఎక్కువే ఉంటుందమ్మా అని చెప్పేసి అనింది. సరే అయితే ఇంకా ఆన్లైన్లో క్యాన్సిల్ పెట్టేద్దాంలే అని చెప్పి ఇంక ఇక్కడ తీసుకున్నాను. నన్ను మీరు అడుగుతూ ఉన్నారు కదా ఎప్పటి నుంచో, అక్క మీరు ఎక్కడ కొంటారు అని. మామయ్య తెప్పిస్తారు తెలిసిన వాళ్ళ దగ్గర. ఈ ఆవు అంటే ఇలాంటి ఎరువు కాదు, ఆవులవి పేడ అవి ఉంటాయి కదా, సో అవి తీసుకొస్తారనమాట మామయ్య తెలిసిన వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి. కానీ నేనైతే మాత్రం ఇప్పుడు ఆన్లైన్లో పెట్టాను 2 టైమ్స్. ఇంకా ఇక్కడ ఉన్నాయన్నమాట, అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే బోన్ మీల్ ఉంది, తర్వాత కోకోపిట్ ఉంది, వర్మీ కంపోస్ట్ ఉంది, పురుగు మందులు అన్నీ ఉన్నాయి. సో ఇది ఎక్కడే అంటే మనం బిర్లాకి వెళ్ళే దారిలో రోడ్ సైడ్లో మనకి మార్కెట్ వస్తుంది కదండి, రైతు బజారు. సో రైతు బజార్లోనే ఉంటుంది అనమాట. రైతు బజార్లో స్టార్టింగు రైట్ సైడ్ కార్నర్లో ఉంటుంది ఈ నర్సరీ. సో ఇక్కడ ఏంటంటే అవన్నీ ఉన్నాయి, ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అన్ని ప్లాంట్స్ ఉన్నాయి. కొంచెం ప్రైజెస్ బయట కూడా అలాగే ఉన్నాయండి. ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా 450, 350 అలా ఉన్నాయన్నమాట. తక్కువ అయితే లేవు, ఎక్కడైనా సరే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా మీరు, ఒక్కోటి 350, 450 అలా చెప్తా ఉన్నారు. ఇంకా నేనైతే మాత్రం ఒక 4 మొక్కలు తీసుకున్నాను. కోకోపీట్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను, అంటే 5 kgs black ఒకటి తీసుకున్నాను. తర్వాత వర్మీ కంపోస్ట్ వచ్చేసి 250 చెప్పింది, 200కి ఇచ్చారు 5 kgs bag. అలాగే కోకోపీట్ 250 రూపీసే, ఇంకా అదేం బార్గెన్ చేయలేదు నేను. ఆ తర్వాత మొక్కలు అవన్నీ తీసుకొని ఇంకా వచ్చేసాను. ఇవి వచ్చేసి అడుగుతున్నాను, 150 అని చెప్పారు ఈ మొక్కలు. కాకపోతే మా వారు పట్టుకెళ్ళలేము ఇప్పటికే, అంటే ఎక్కువ అయిపోయింది కదా, రేపు ఎప్పుడైనా వద్దాంలే మళ్ళీ రైతు బజార్కి వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అవి 150 అని చెప్పింది ఆవిడ, ఇంకేం తగ్గించలేదు. సరే తర్వాత తీసుకుందాం అని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట అవైతే మాత్రం. కానీ బాగున్నాయి, ఇంట్లో మనకి బాల్కనీస్లో పెట్టుకోవడానికి బాగుంటాయి, కొంచెం గ్రీనరీగా బాగుంటుంది అనమాట. సరే అని చెప్పేసి ఇంకా అవే తీసుకొని ఇంకా బయలుదేరిపోయామండి. ఇంక మళ్ళీ వంట చేయాలి, లేట్ అయిపోద్ది కదా. ఇంక దారిలో ఇంకా మటను, ఎగ్స్ అవన్నీ తీసుకొని ఇంకొచ్చేసామన్నమాట. సో ఇంక ఇవాళ ఏంటి అంటే Mutton curry చేస్తున్నాను. Mutton curry చేసేసి రాగి సంగటి అంటాం కదా, సో అదైతే చేస్తాను. ఈజీగా అయిపోతుంది రాగి సంగటి, మనకి 10 నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు. అన్నం కూడా చేస్తున్నాను. పిల్లలకి వచ్చేసి ఎగ్గు, రైసు, రసము. ఇంకా నాకు మా వారికి ఏమో మటన్ అయితే తెచ్చుకున్నాం అనమాట. చికెను ఏదో బర్డ్ ఫ్లూ ఏదో ఉందంటున్నారు కదా, అందుకని కొంచెం భయం, మా ఆయనకి అసలు కొంచెం భయం ఎక్కువ, అందుకే వద్దని చెప్పేసి ఇంక తెచ్చుకోలేదు. ఇంక ఇదేంటి అంటే మటన్ కడిగిన వాటర్ని గిన్నెలోకి తీసానండి. ఎందుకంటే ఆ వాటర్లో ఇంకొంచెం ఎక్కువ, ఇది 1 లీటర్ వాటర్ అనుకోండి, ఒక 5 లీటర్స్ వాటర్ కలిపి చెట్లకు కనుక వేసాము అంటే కొంచెం మంచిగా వస్తాయండి మొక్కలు. ఎందుకంటే మొన్న మొక్కలన్నిటికీ కూడా కొంచెం ట్రిమ్ చేశాను కదా, అన్నీ కట్ చేసేసాను. దానివల్ల అవి ఇప్పుడు కొంచెం ఇలాంటివి ఏదైనా ఇస్తే కొంచెం మంచిగా గ్రో అవుతాయని. సో వాటర్ అంతా పక్కన పెట్టేశాను. మటన్లో సాల్ట్ వేసి పెట్టాను. ఇంక ఇక్కడ ఏంటి అంటే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అల్లము, ఒక 2 ఇంచుల అల్లము, అలాగే ఒక 2 ఉల్లిపాయలు, టమాటా అన్నీ కూడా మిక్సీ చేసేస్తున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది, ఇంక ఇప్పుడు అది చేయడం ఎందుకులే అని చెప్పి ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు, టమాటా, ఉల్లిపాయ అన్నీ మిక్సీ చేసేసి ఇదిగోండి ఆ కుక్కర్లో ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. అందులో కొంచెం కసూరి మేతి ఒక స్పూన్ వేసుకొని మిక్సీ పట్టుకున్న ఈ అల్లం వెల్లుల్లిపాయ టమాటా అన్ని పేస్ట్ ఉంది కదా, అదంతా అందులో వేసేస్తున్నాను. సో రాగి సంగట్లో తినడానికి కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంక ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. సో అదంతా కొంచెం వేగిన తర్వాత కడిగి పెట్టేసుకున్న ఈ మటన్ అంతా కూడా అందులో వేసేస్తున్నాను. సాల్ట్ ఆల్రెడీ మటన్లో వేసాను కాబట్టి ఇంక ఇప్పుడైతే సాల్ట్ ఏం వేయలేదు. పసుపు ఒక పావు స్పూను పసుపు వేసేసాను. కొంచెం మటన్ అంతా నీచు వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసేసుకుంటా ఉన్నాను. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కారం ఒక స్పూన్ తీసుకున్నాను, చిన్న స్పూను. అలాగే ధనియాల పొడి కూడా. ఇంక ఇందులో జీడిపప్పు పేస్ట్ కానీ కొబ్బరి పేస్ట్ ఏం వేయలేదు, మామూలు స్పైసెస్ అనమాట. కారము, ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా వేసాను. అలాగే పసుపు, ఉప్పు, అంతే. రెగ్యులర్ కూరనే, కాకపోతే ఇలా మిక్సీలో వేసి చేయడం వల్ల కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట, అంతే. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసుకొని వాటర్ వేసేసుకొని ఒక 4 విజిల్స్ కనుక పెట్టుకున్నాము అంటే మీడియం ఫ్లేమ్లో మటన్ బాగా ఉడికిపోద్ది, మనకి కర్రీ అయిపోద్ది అనమాట. ఆ తర్వాత ఇంకా ఈ రాగి సంగటి, ఒకవైపు రైస్ కూడా పెట్టేశాను, రైస్ ఉడుకుతూ ఉంది, ఇంకా ఎగ్స్ కూడా ఉడుకుతూ ఉన్నాయి. పిల్లలకి ఎగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి ఇలా కుక్కర్ మూత పెట్టేసి పక్క స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే రాగి సంగటి చెప్పాను కదా, ragi Muda చాలా సింపుల్ అనమాట, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. నీళ్ళు మరిగాయి అంటే త్వరగా అయిపోద్ది. దీని కొలత ఏం లేదండి, ఇప్పుడు ఒక గ్లాస్ అనుకోండి, పోనీ ఒక కప్ అనుకోండి, ఒక కప్పు రాగి పిండికి 1.5 కప్పు వాటర్ అయితే చాలండి. ఇక్కడ నేను వచ్చేసి 1.5 కప్పు తీసుకున్నాను, అందుకని 3 కప్స్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్, ఆ తర్వాత వెన్న కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అయితే ఇంకోటి ఏంటంటే ఇది స్ప్రౌటెడ్ రాగి పిండి కదా, అందుకని నేను 1.5 కప్ తీసుకున్నాను వాటర్. అదే 1.5 కప్పుకి 3 కప్స్ వరకు వాటర్ వేసుకున్నాను. అలా కాకుండా ఒకవేళ మీరు బయట నుంచి తెచ్చుకున్న రాగి పిండి అనుకోండి, అది కొంచెం గట్టిగా ఉంటాయి, అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఒక కప్పుకి 2 కప్పులు అయితే పడుతుంది. ఇది స్ప్రౌటెడ్ రాగి పిండి కాబట్టి ఒక కప్పుకి 1.5 కప్పు చాలు, ఎక్కువ అవసరం లేదు. అందుకే చెప్తున్నా. మళ్ళీ ఒకవేళ మీరు కొలత తగ్గింది అనుకోండి, ఆ ragi Muda గట్టిగా వచ్చేస్తుంది, అప్పుడు తినలేము. కొంచెం వాటరు ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం వాటర్ ఎక్కువైంది అనుకోండి మళ్ళీ కొంచెం పిండి కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ వాటర్ తగ్గింది అంటే మాత్రం గట్టిగా రాయిలాగా ఉంటుంది, గొంతు దిగదనమాట, అంటుకుపోయినట్లుగా ఉంటుంది. అందుకని స్ప్రౌటెడ్ రాగి పిండి అయితే ఒక కప్పుకి 1.5 కప్పు చాలు. లేదు బయట నుంచి తెచ్చుకున్న రాగి పిండి అయితే మాత్రం ఒక కప్పుకి 2 కప్పులు అయితే సరిపోతుంది. సో అదిగోండి, బాగా కలిపేస్తూనే ఉండాలి, కలిపేస్తే ఉండలు లేకుండా అవుతాయి. సో ఇంకా అయిపోయింది, పక్కన పెట్టేశాను అనమాట రాగి పిండి, అదే ragi Muda. దాన్ని కొంచెం చల్లారాక ముద్దల్లాగా చేసుకోవాలి. ఇంక ఈ లోపల పిల్లల కోసం ఎగ్స్ కూడా ఫ్రై చేసేసాను. అలాగే Mutton curry కూడా అయిపోయిందండి, ఇదిగోండి చూస్తున్నారు కదా. సో ఎగ్స్ కూడా వెల్లుల్లి కారం లాగా చేశాను. అంటే ఏం లేదు, ఎగ్స్ కట్ చేసేసి అందులో కొంచెం కారము, ఉప్పు, పసుపు, వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, సో వెల్లుల్లిపాయ దంచి వేసేసాను అంతే. ఆ ఆయిల్ తోటి అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, రసంతో కూడా బాగుంటుంది అనమాట ఈ ఎగ్ కాంబినేషను. సో ఇప్పుడు ఇది కొంచెం ఆరింది కదా, ఇప్పుడు దీన్ని అయితే ఉండల్లాగా చేసేసుకోవడమే. సో రాగి ముద్దని ముద్దలాగే తినాలి, ఎందుకు అంటే మాత్రం నాకు తెలీదు, బహుశా ఎందుకంటే ఇది ఆరిపోయిన తర్వాత కడాయి అంటే ఇలా ముద్దలాగా ఉంటే మనం తీసుకుని తినడానికి బాగుంటుందేమో, గిన్నెంతా అంటుకుపోయి అట్లా సర్వ్ చేసేటప్పుడు బాగుండదు అనుకుంటా బహుశా. అందుకని రాగి ముద్దని ముద్దలాగే తినాలి, అన్నంలాగా పెట్టుకుని తినకూడదు అంటారు. ఈసారి ఎప్పుడైనా మా అత్తను అడిగి చెప్తాను. మా అత్త వాళ్ళు అనంతపూర్లో ఉంటారు, అక్కడ ఎక్కువ తింటారనమాట. డైలీ త్రీ టైమ్స్ తింటారు రైస్. మనం ఇప్పుడు ఎలా అయితే తింటామో వాళ్ళు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 పూట్ల రాగి ముద్దే తింటారు, ఏ కూరతో అయినా కానీ. ఇంకా మా ఇంట్లో నాకు అలవాటేనండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా బాగానే తింటాం ragi Muda. కాకపోతే మామయ్య తినరు, మా వారు కూడా తినరు. అందుకని అంటే తినరంటే ఎప్పుడైనా తింటారు కానీ రెగ్యులర్గా తినరు అనమాట. ragi java మాత్రం బాగా తాగుతారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇవాళ మాత్రం ఎందుకు తినాలనిపించి చేసుకున్నాను. అందుకే పెద్ద పెద్ద ముద్దలు అయితే చేయలేదు, ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముద్దలు చేశాను. నేనే తింటాను. మా వారికి ఒక 2 ముద్దలు పెట్టేసి నైట్కి ఒక 2 ముద్దలు, ఇప్పుడు ఒక 2 ముద్దలు. మీరు అడగొచ్చు, అక్క మీరు సన్నగా ఉన్నారు కదా, ఇవి తింటే ఇంకా సన్నగా అయిపోతారేమో అని. అట్లా ఏముండదండి, మనకి అంటే ఒంట్లో ఎక్కువ నీరు ఉంటుంది కదా, కొంచెం లావుగా ఉన్నోళ్ళు వాళ్ళకైతే మాత్రం నీరంతా పోతుంది. కానీ సన్నగా ఉన్న వాళ్ళకి ఇంకొంచెం మంచి స్ట్రెంగ్త్ అయితే వస్తుంది. నేను కూడా పొట్ట తగ్గించుకుందాం అనుకుంటున్నాను, నాకు కూడా చిన్న పొట్ట ఉంది. ఈ మధ్య నన్ను అక్క మీరు ప్రెగ్నెంటా అని అడుగుతున్నారు. అంటే నేను సన్నగా ఉంటాను కదా, సో పొట్ట కొంచెం ఉంటుంది, కనిపిస్తుంది కదా, సో అడుగుతున్నారనమాట. నేనేం ప్రెగ్నెంట్ కాదండి.
ఆ పొట్ట ఉంది. డెలివరీ అయిన తర్వాత నేను సరిగా కేర్ తీసుకోలేదు. ఈ మధ్య వచ్చింది, ఒక 3-4 ఇయర్స్ నుంచి పొట్ట అయితే ముందుకు వచ్చింది. పొత్తు పొట్ట అంటాం కదా, సో అది వచ్చింది. దాన్ని కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నాను. సో అందుకే ఇలాంటివి. సో చూసారా కూర ఎంత బాగుందో, మటన్ కూడా బాగా ఉడికిపోయింది, లేత మాంసం బాగుంది, వాళ్ళ మటన్ కూడా చాలా బాగుంది. ఇంక రెండింటి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. నేను మాత్రం ఇంక వేడివేడిగా ఇదిగోండి ఇలా తినేస్తా ఉన్నాను. అయితే తినేసిన తర్వాత మీకు ఇక్కడ ఒకటి చూపించాలి. ఇది వచ్చేసి యాక్చువల్గా ఇవాల్టి వ్లాగ్ కాదులేండి, మీకు మొన్న చూపించాను కదా, మేము బయటికి వెళ్ళామండి, సెంట్రల్కి వెళ్ళాం కదా వ్యాలంటైన్స్ డే ముందు. సో సెంట్రల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ రోజు మేము బీచ్కి కూడా వెళ్ళాము. ఆ రోజే మేము సెంట్రల్లో, అదే సిఎంఆర్ సెంట్రల్లో డిష్ వాషర్స్ చూసాము. సో అది మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇంకా ఆ క్లిప్పింగ్స్ అనేవి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మాత్రం బీచ్కే వెళ్ళాము, బీచ్ తర్వాతే ఇంకా సెంట్రల్కి అయితే వెళ్ళాము అనమాట. ఇంక మా పిల్లలు చూడండి ఇంకా అలాగా ఏమంటారు గుడి కడతా ఉన్నారు. వాళ్ళకి దానికి కూడా బద్ధకమే, కట్టండిరా కొంచెం మంచిగా పెద్దగా అంటే, అమ్మ మాకొద్దు పద మనం వెళ్దాం సెంట్రల్కి వెళ్ళిపోదాం, బీచ్కి ఎందుకు వచ్చారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సరే అని తర్వాత తీసుకెళ్ళానులేండి. ఇంక ఇక్కడైతే కొంతసేపు అలా కూర్చున్నాం. నాకు ఎందుకో బయటకు వస్తే ఖచ్చితంగా బీచ్కి వెళ్ళాలనిపిస్తుంది, ఇంక అందుకని చెప్పి. ఇక్కడ నేను మీతో వాయిస్ ఓవర్ ఇస్తుంటే అక్కడ మీకు సౌండ్ వస్తూ ఉంది కదా, అంబులెన్స్ సౌండ్ లాగా. నాకు తెలిసి ఎవరో పొలిటీషియన్స్ వెళ్తున్నారండి, అందుకే ఆ వ్యాన్ సౌండ్ అనమాట. మీకు అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఇప్పటికే వాయిస్ ఓవర్ 3 డేస్ నుంచి చూస్తున్నాను, ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది పక్క నుంచి నాయిస్. కాకపోతే ఇంకా నాకు ఇవ్వకపోతే అవ్వట్లేదు, మైక్ కూడా పని చేయట్లేదు, మైక్ పాడైంది. సో అదే. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి ఆ డిష్ వాషర్స్ దగ్గరికి అయితే వచ్చాము. తీసుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యానండి. ప్రస్తుతానికి ఫ్రిడ్జ్ ఈఎంఐలో ఉంది. సో ఒక 2 మంత్స్లో క్లియర్ అయిపోద్ది. ఫ్రిడ్జ్ ఏసీ తీసుకున్నాం కదా, ఇంకో 2 మంత్స్లో క్లియర్ అయిపోతుంది. అప్పుడు ఇంకా dishwasher తీసుకుందాము అనేసి అనుకుంటున్నాము. ఈ లోపల కొంచెం ఈ డిష్ వాషర్కి కావాల్సిన వాటర్ డ్రైన్ అవ్వడానికి ప్లస్ వాటర్ ట్యాపు ఇలాంటివన్నీ కూడా ప్లంబింగ్ వర్క్స్ కూడా చేయించి dishwasher తీసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. వాళ్ళు చెప్పడం అయితే మాత్రం ఎల్జీ dishwasher చాలా బాగుంది అన్నారు. 55,000 ఉంది. సో మనకి వాళ్ళు 52,000 50,000కు ఆఫర్లో వస్తుంది అని అన్నారు. కానీ ఏ రోజు ఆఫర్ ఆ రోజు ఉంటుందంట. ఒక 2-3 షాప్స్లో చూసి తీసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యాము. అక్కడైతే ప్రైజు 55,600 అలా ఉంది. సో మనకైతే వాళ్ళు 50,000 52,000 అలా చెప్పారు. సో ఇదిగోండి ఇలా ఉందండి, 2 ర్యాక్స్ లాగా వచ్చాయి, పైన ఒకటి కింద ఒకటి. ప్లేట్స్ పెట్టుకోవచ్చు, కింద కొంచెం పెద్ద పెద్ద బౌల్స్ ఉంటాయి కదా అవి పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా గ్లాసెస్ పెట్టుకోవడానికి, స్పూన్స్ పెట్టుకోవడానికి. ఎక్కువ నేను అమెజాన్లో కూడా చూస్తే ఎల్జీ బాగుందన్నారు. ఇక్కడేమో ఎల్జీ, ఐఎఫ్బి, బాష్ 3 ఉన్నాయి.
మూడిట్లో మంచిగా రేటింగ్ ఉన్నదైతే మాత్రం ఎల్జీ అంటున్నారు. పెద్ద రేట్ వేరియేషన్ కూడా ఏం లేదు, ఒక 5-6 థౌజండ్ డిఫరెన్స్ ఉన్నాయి అన్నిటికీ కూడా. ఎల్జీలో ఎక్కువ ఫీచర్స్ ఉన్నాయని చెప్తున్నారు. సో మేమైతే ఎల్జీకే వెళ్దాం అనుకుంటున్నాము, చూద్దాము. క్రోమాలో తీసుకున్నాం మేము ఫ్రిడ్జ్ అది. సో ఒకసారి క్రోమాకి వెళ్ళి అక్కడ కూడా చెక్ చేద్దాము dishwasher, అప్పుడు తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాము. మీకు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ప్రైజెస్ కూడా చెప్తానులేండి. ఇంక ఇది వచ్చేసి స్పూన్స్, కత్తులు అవి జారి పడిపోకుండా ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో పెట్టేసి ఇలా పెట్టేయడమే. సో మీకు తెలుసు కదా, ఇప్పుడు నీట్గా అన్ని చెత్త అంతా తీసేసి గిన్నెలు అందులో కనుక పెట్టేసాము అంటే నీట్గా వాష్ చేసి ఇచ్చేస్తుంది. ప్లస్ అదే డ్రై చేసి కూడా ఇచ్చేస్తుంది. నీట్గా వేడి నీళ్ళతోటి కడిగేసి ఇస్తుంది అనమాట. సో ఇదిగోండి, ఇది ఐఎఫ్బి, మధ్యలో ఉండేది బాష్, అవన్నీ కూడా ఇంకా వాషింగ్ మిషన్స్ లేండి అన్నిటికీ. ఇది వచ్చేసి 14 ప్లేట్స్. ఇప్పుడు నేను మీకు చూపించింది ఎల్జీ 14 ప్లేట్స్ అనమాట. ఆ తర్వాత ఇది బాష్ వచ్చేసి 46,900 అంటే 47,000 అనుకోండి. వాళ్ళు 42,000కి ఇస్తామని చెప్పారు బాష్ అయితే. ఆ తర్వాత ఐఎఫ్బి ఉంది, ఐఎఫ్బి కూడా 52,000 దాకా ఉంది. సో అది కూడా 48,000కి, అన్నిటి మీద 3-4 థౌజండ్స్ అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు వాళ్ళు. అయితే అన్నారు వీకెండ్స్లో వెళ్తే ఒక ప్రైజ్ ఉంటుంది, వీకెండ్స్ కాకుండా మామూలుగా వెళ్ళామనుకోండి అంటే వీక్ డేస్లో వెళ్తే ఒక ప్రైజ్ ఉంటుందంట, వీక్ డేస్లో కొంచెం ఎక్కువ ఉంటుందంట, ఆ వీకెండ్స్లో మాత్రం కొంచెం ప్రైస్ అనేది తగ్గి ఉంటుందంట. సో దీంట్లో అయితే ప్లేట్స్ కూడా పెట్టి ఇదిగోండి ఇలా చూపిస్తున్నారు చూడండి. అన్నం మనం అన్నం తినేసిన ప్లేట్స్, చిన్న టిఫిన్ ప్లేట్స్, గ్లాసులు, ఆ తర్వాత కప్స్, కింద చూసారంటే కడాయిలు అవన్నీ కూడా కింద పెట్టేశారు. కింద కొంచెం స్పేస్ ఎక్కువ ఉంది, గ్యాప్ ఎక్కువ ఉంది. మనకేంటంటే ఇవి తీసుకొని కూడా ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఆ ట్రేస్ తీసేసి కొంచెం పైకి కిందకి మార్చుకుంటాం కదా, సో ఇవి కూడా అలాగే ఉన్నాయన్నమాట. కొంచెం పైకి కిందకి మనకు కావాలి అంటే మార్చుకోవచ్చు. సో ఇది వచ్చేసి 16 ప్లేట్స్ అనమాట. ఐఎఫ్బి అనేది 16 ప్లేట్స్ ఉంది. సో చూస్తున్నాము, మేము మాత్రం ఎల్జీ అని అనుకుంటున్నాము. మరి ఇంకొక షోరూమ్కి వెళ్ళి అక్కడ కూడా ఒకసారి చూసి అప్పుడు ఏదో ఒకటి ఇంకా నెక్స్ట్ మంత్లో అలా తీసేసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. సో అది, సో మరి అంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి జస్ట్ అలా క్లిప్పింగ్స్ అయితే ఉన్నాయి. ఇంక అప్పటి నుంచి ఇంక ఏ వీడియోలో మీకు చెప్పలేదు, అందుకే ఇంక ఈ వ్లాగ్లో అయితే యాడ్ చేశాను. సో ఇదిగోండి, సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే చూసారు కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి తీసుకోండి, చాలా యూజ్ అవుతాయి కదా. ఇంకా ఈ పని మనుషులది మనం నమ్ముకునే కంటే ఇవే బెటర్ అని నా ఫీలింగు. సో అదనమాట. సో వ్లాగ్ అయితే చూసారు కదా. సో నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్ అండి, బాయ్.